కాశీకి వెళ్తున్న రామాహరి, అందుకే లిప్స్టిక్ పూస్తున్న రామాహరి, అందుకే లిప్స్టిక్ పూస్తున్న రామాహరి. కాశీకి వెళ్తేను రామాహరి, లిప్స్టిక్ ఎందుకు రామాహరి, అయ్యో లిప్స్టిక్ ఎందుకు రామాహరి. పట్టు చీరలు కట్టాలి రామాహరి, షూటింగు తీయాలి రామాహరి, వీడియోలు పెట్టాలి రామాహరి. గంగలోను మునిగితే రామాహరి, మేకప్ గోవింద రామాహరి, అయ్యో నీ మేకప్ గోవింద రామాహరి. అబ్బా, నేనంత పిచ్చిదాని అనుకుంటున్నారా? గంగలో మునిగిన గోదాట్లో మునిగిన పోకుండా ఉండడానికి టట్టటాయ్ ఇది వేసుకోండి. ఈ మేకప్నే వాడండి, ఈ మేకప్నే వేసుకోండి. అస్సలు మీరు బ్రష్ పెట్టి రుద్దితే పళ్ళు కూడా కింద పడతాయేమో కానీ నేను వాడే లిప్స్టిక్ మాత్రం పోనే పోదు. వాడండి, కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఓకేనా?
నా యాల్ది కత్తి అందుకో జానకి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? నాకు ఇష్టం లేని టాపిక్ అసలు మాట్లాడొద్దు అనుకునేది ఛానల్లో ఏది అంటే భక్తేనండి. దాని గురించి మాట్లాడడం అయితే అసలు నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తారు కాబట్టి అసలు ఒకరినొకరు విమర్శించుకుంటూ మళ్ళీ తిట్టుకుంటూ చెప్తున్నారు కాబట్టి నేను ఎవరు మాట్లాడినానో నాకు మనసుకు నచ్చినట్టు నేను చేసుకుంటాను. ఇతరులు కూడా అలా ఉంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. ఎవరిష్టం వాళ్ళది. సో నాకు స్టార్టింగ్ నుంచి ఇప్పుడు వరకే సపోర్ట్ చేస్తున్న ముగ్గురు సిస్టర్స్కి thank you so much అండి. నల్లమిల్లి తరుణి గారు, ఇంకోటి కృష్ణాంజని గారు, ఇంకొకటి మీనాక్షి గారు. సో వీళ్ళ ముగ్గురు కూడా ఎప్పుడు సోనీ రీల్స్కి సపోర్ట్ చేస్తూ ఉంటారండి. చాలా బాగా ప్రతి వీడియోని కూడా చూస్తారు. సో కృష్ణాంజని గారు పూజా విధానం గురించి చెప్పమన్నారు కదా, సో అందుకే అనమాట నేను ఒక చిన్న వీడియో ద్వారా చెప్తున్నాను. లో ఉన్నప్పుడు ఒక సంఘటన జరిగింది, దాని గురించి చెప్తాను. మా క్వార్టర్స్కి రెండు క్వార్టర్స్ అవతల బ్రాహ్మిన్స్ ఉండేవాళ్ళు. అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ కొలిక్సే, ఒక యాభై కుటుంబాల వరకు ఉంటాయి. ఇంకా శ్రావణ మాసం వచ్చిందంటే చాలు అందరూ సందడే సందడి, అందరూ ఒకరింటికి ఒకరు పిలుచుకుంటూ ఒకరు ఒక వారం ఒకరు ఒక వారం చేస్తూ ఉంటారు కదా పూజలు. సో అలాగా పిలిచి అందరూ సరదాగా కూర్చుని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. అలా ఆ రోజు ఇంకా వంట కూడా చేసేవాళ్ళం కాదు, చేసుకున్న ప్రసాదాలే తినేసేవాళ్ళు తప్ప నుంచి వంట చేసే టైం కూడా ఉండేది కాదు. చాలా సరదాగా ఉండేది. అయితే ఒకరోజు బ్రాహ్మణ్స్ ఆవిడ వాళ్ళు కొంచెం కొత్తగా వచ్చారనమాట. ఇంకా పిలుస్తారేమో పూజకి, అందరు వెళ్దాం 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 అనుకున్నారు తాంబూలం ఇవ్వడానికి. ఆవిడైతే పిలవలేదు.
తాంబూలానికి పిలుస్తారేమో అని చెప్పేసి అందరూ అనుకున్నారు. అయితే ఆవిడ పిలవలేదు. ఎంచక్క పది గంటలకి డ్యూటీకి వెళ్ళిపోయారు. ఈవినింగ్ పిలుస్తారేమో అనుకున్నారు. చాలా అక్కడ ఉన్న వాళ్ళం అనుకున్నాం ఆడవాళ్ళమి. ఈవినింగ్ కూడా పిలవలేము. మరుసటి రోజు అయిపోయింది. మీ పూజ అయ్యిందండి అని చెప్పేసి ఉండబట్టలేక నాలాంటి ఒక ఆవిడ అడిగారు అనమాట మరుసటి రోజున ఆవిడ. అయిపోయింది అని చెప్పారు ఆవిడ. సరే ఇంకా మళ్ళీ మిగిలిన అడగకూడదు కదా, బాగోదు కదా అని చెప్పేసి ఊరుకుంటే, ఆ తర్వాత అందరూ అందరు కూ అందరూ ఒక చోట కూర్చున్న తర్వాత అదేంటంటే పిలవలేదు, మిమ్మల్ని పిలవలేదు, నన్ను పిలవలేదు, ఎవరిని పిలవలేదని ఆవిడ ఒక ఆవిడ అన్నారు, పెద్ద ఆవిడ, పిచ్చిమొహాలారా మనల్ని ఎందుకు పిలుస్తారు, మనం మనం నాన్ బ్రాహ్మణ్స్ కదా, మనం నీసు తింటాం కదా, నాన్ వెజ్ తింటాం కదా, వాళ్ళ పద్ధతులు వేరుగా ఉంటాయి, వాళ్ళు చేసే ఈ వేరుగా ఉంటాయి, అన్నీ వేరుగా ఉంటాయి అని చెప్పేసి. ఇంకా చూడండి అందరూ పకాపక నవ్వులు. ఇక్కడ ఏంటంటే వాళ్ళు గొప్ప వీళ్ళు గొప్ప అనేది కాదు, వాళ్ళు చేసే విధానం కరెక్ట్గా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు ఒకరింటికి తాంబూలానికి వెళ్ళామనుకోండి, తాంబూలంలో ఇచ్చే అని తెలుసు. తాంబూలంతో పాటు ఒక పండు, ఒక కాయిన్, అలాగే పసుపులో నానబె పసుపులో నానబెట్టిన శనగలు. మరి అంటే కొంతమంది నార్మల్గానైతే నానబెట్టుకోవచ్చు శనగలు. సో కొన్ని జాకెట్ ముక్క, కొంతమంది జాకెట్ ముక్క కూడా ఇవ్వలేరు, కొంతమంది చీరలు కూడా ఇచ్చుకుంటారు. అలాగే కొంతమంది స్టీల్ ప్లేట్లు ఇస్తారు, కొంతమంది స్టీల్ ప్లేట్లు ఇస్తే అరిష్టం అంటారు, ఇవ్వకూడదు అంటారు. గిఫ్ట్గా మనం మనం ఇచ్చే అన్నిని స్టీల్ ప్లేట్లు పెట్టి ఇవ్వచ్చట. అంటే మనం ఇచ్చే తాంబూలాన్ని స్టీల్ ప్లేట్లు పెట్టి ఇవ్వచ్చు, కానీ సపరేట్గా స్టీల్ ప్లేట్ని మాత్రం ఇవ్వకూడదని అంటూ ఉంటారు. సో ఇన్ని బోల్డ్ ఉన్నాయండి ఇందులో ఇచ్చే వాటిని బట్టి. అందుకని తాంబూలం తీసుకున్నప్పుడు కూడా ఎంత గౌరవంగా తీసుకుంటామో, మనం ముత్తైదుకి ముత్తైదువుకి ఎంత అంటే ఒక విలువతో గౌరవించే పద్ధతులు ఇస్తారు, మనము అలాగే తీసుకుంటాము. తీసుకుని యువతలకు వచ్చిన తర్వాత ఒకళ్ళొకరు జాకెట్ ముక్క కూడా ఇచ్చే ఇది లేదు, జాకెట్ ముక్క కూడా ఇవ్వలేకపోయిందా, లేకపోతే ఇదేం తాంబూలం, లేకపోతే అలాగని వాళ్ళు అలా ఇచ్చారు వీళ్ళు ఇలా ఇచ్చారని చెప్పేసి పిచ్చి పిచ్చిగా చెప్పుకునే కామెంట్స్ అసలు చేయనే చేయకూడదు. కానీ ఇవన్నీ ఏంటంటే ఆవిడేం చేస్తుందనే ఇలా దండం పెట్టుకుని పూజ చేసుకుని ఏదో ఎంత ప్రసాదం చేసి అక్కడ పడేస్తుంది అలా కొంతమంది అనుకుంటూ ఉంటారు. కాబట్టే నాకు నచ్చదు అసలు. నేను నమ్మేది సాత్విక పూజ, సహజమైనది, సర్వసాధారణమైనది. ఆ గుళ్ళు మంగళసూత్రాలు వేస్తున్నారు, ఈ బిర్యానీ ఆకులో ఈ మహత్యాలు ఉన్నాయి, అక్కడ అది ఇక్కడ ఇది అని మూఢనమ్మకాలని నేను అసలు నమ్మను, సమర్థించను కూడా. అలాగే మీరు లైవ్ చేయట్లేదేంటి, లైవ్ పెట్టండి సిస్టర్ అన్నారు కదా మీరు. ఆ మధ్య లైవ్ చేసినప్పుడు అక్క అక్క అంటూ ఒక అబ్బాయి, నువ్వు ఇప్పటికిప్పుడే నాలుగు చూపించు నాలుగు చూపించు నాలుగు చూపించమని గోల అసలు. అలా ఉండు ఒక అరగంట ఉండు, నాలుగు చూసి జాతకం చెప్తానని చెప్పేసి ఇంకా ఇప్పుడు నుంచే స్టార్ట్ చేసేసేయి, దీపారాధన చెయ్యి, లేకపోతే అది చెయ్యి, ఇది చెయ్యి, అమ్మవారికి పూజ చేయడం, ఇవన్నీ చెప్పేసి బుర్ర తినేస్తున్నాడు. నాలుగైదు సార్లు వరుసగా లైవ్ పెడితే వచ్చేసి చిరాకు వేసింది. ఇంకొక అమ్మాయి అంట ఎవరి లైవ్లోకైనా వెళ్ళిపోయి మంగళసూత్రాలు చూపించమంటుంది, ఆపట్లేదు. పిచ్చి పిచ్చిగా కామెంట్ల మీద కామెంట్లు, చూపించు చూపించండి చూపించండి అక్క మీ మంగళసూత్రాలు చూపించండి అని. రా కలిసి నేను సోనీ అయినా కూర్చోదు కదా ఎక్కువసేపు, సో ఎందుకులే ఇంకా అనవసరం అని చెప్పేసి లైవ్ చేయట్లేదు. అది కారణం. సూపర్ స్టార్ రజనీకాంత్ గారు అరుణాచలంలో ధ్యానం చేసుకుంటుంటే భిక్షగాడు అనుకుని ఒక అమ్మాయి పది రూపాయలు దానం చేసిందట. తర్వాత ఆయన చెప్పారు, అంటే రక్తహస్తాలతో అసలు ఆధ్యాత్మిక భావనలోకి వెళ్ళిపోతే చాలా నిరాడంబరంగా ఉంటారట. కొంతమంది అలాగే ఉంటారు. కొంతమంది శ్రీశైలం పోయినా, కాశీ పోయినా, గోదాట్లో మునిగినా కాస్మెటిక్స్ మాత్రం వదలరు. ఎక్కడికి వెళ్ళినా అదే సంత, అదే గోల. ఇప్పుడు ఆడవాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందంటే చిన్న మాటలో చెప్పేస్తాను వినండి. మగవాళ్ళది ఏముందండి, గోసుగుడ్డ పెట్టుకున్నా ఎక్కడైనా తిరిగేస్తారు. కానీ మన ఆడవాళ్ళకి అలా కాదు కదా. నాలుగు పట్టు చీరలు కట్టుకోవాలి, నాలుగు పట్టు చీరలు సర్దుకోవాలి, మళ్ళీ ఒక బాక్స్ నిండానేమో ఈ యాక్సెసరీస్, అదే కాస్మెటిక్స్ అనమాట. నాకు సంబంధించిన వస్తువులన్నీ సర్దుకున్నాను. మీరు కూడా యాత్రలకు వెళ్ళినప్పుడు అలాగే సర్దుకోండి. ఇది అరవై ఏళ్ళు వచ్చినా ఏమీ తెలియదంట. మరి నాలాంటిదే ఎలా చేసిందో ఏమో ఎన్నాళ్ళు. అదే ఈ తిక్క తిక్కగా చేసాయే గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. సో నేను వాటి గురించి మాట్లాడను అసలు. తెలిసినట్టుగా చేయడం చెప్పడం వేరు, మనకు తెలిసింది కొంత, ఇతరుల నుంచి నేర్చుకున్నది కొంత, ఈ రెండు కలిపి చెప్పడం వేరు. అందుకనే ఆ టాపిక్ గురించి నేను ఎప్పుడూ మాట్లాడను. సో ఇది ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి.